Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని హైప్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే హాఫ్ టికెట్ ఓ చెట్టు కింద కూర్చొని దేవా గురించి చిన్ని గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. అన్న రాజన్న ఎక్కడున్నావన్నా, మన చిన్ని నీ కోసం చాలా బాధపడుతుంది, తండ్రి కోసం కూతురు అల్లాడిపోతుంది. అన్నా నువ్వు తొందరగా రా అన్నా, చిన్ని నేను నీ కోసం ఎదురు చూస్తున్నాం అని హాఫ్ టికెట్ కన్నీరు పెట్టుకొని బాధపడుతూ ఉంటాడు. అక్కడ కాసేపు కూర్చున్న తర్వాత ఇక ఇంటికి వెళ్ళడానికి రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. హాఫ్ టికెట్ అలా వస్తూ ఉంటే అప్పుడే దేవా కార్ అటుగా వెళ్తూ హాఫ్ టికెట్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వీడు ఆ రాజుగారి వెంట ఉండే హాఫ్ టికెట్ కదా, వీణ్ణి గెలికితే చిన్ని ఎక్కడుందో తెలిసిపోతుంది అని దేవా హాఫ్ టికెట్ దగ్గర కార్ని స్టాప్ చేస్తాడు. హాఫ్ టికెట్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటే దేవా కార్ దిగి హాఫ్ టికెట్తో మాట్లాడుతూ ఉంటాడు. దేవాని చూసి హాఫ్ టికెట్ ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. దేవా హాఫ్ టికెట్ దగ్గరికి వచ్చి, ఏంటి హాఫ్ టికెట్ ఎలా ఉన్నావు, చాలా రోజుల తర్వాత కనిపించావే, బాలరాజు వాడి కూతురు చిన్ని ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు అని అడుగుతూ ఉంటే హాఫ్ టికెట్కి చాలా కోపం వస్తుంది. రే నువ్వు మా రాజన్నని చిన్నిని చంపడానికే వాళ్ళ గురించి అడుగుతున్నావని నాకు తెలుసురా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక దేవా, ఏంటి హాఫ్ టికెట్ ఏం మాట్లాడవేంటి, అయినా పాపం మీ కావేరి చనిపోయిందని విన్నాను, నాకు చాలా బాధేసింది అని నటిస్తూ ఉంటే, రే నీచుడా నాకు తెలుసురా మా కావేరమ్మని చంపింది నువ్వేనని, ఇప్పుడు మా రాజన్న మా చిన్ని ఇద్దరు తలో దిక్కు ఉండడానికి కారణం కూడా నువ్వే అని నాకు తెలుసురా అని హాఫ్ టికెట్ కోపంగా అంటూ ఉంటే దేవా నవ్వుతూ ఉంటాడు. ఏంటి హాఫ్ టికెట్ నీకు అన్ని విషయాలు తెలుసా, అయితే సరే విను, మీ కావేరమ్మని చంపింది నేనే, అంతేకాదు హాఫ్ టికెట్ త్వరలోనే మీ రాజన్నని చిన్నిని కూడా చంపేస్తాను. పాపం అక్కడ కావేరి ఒక్కతే చాలా బాధపడుతూ ఉంటుంది, వీళ్ళని కూడా చంపేస్తే ముగ్గురు కలిసి అక్కడ సంతోషంగా ఉంటారు ఎలాగో ఈ భూమి మీద వాళ్ళు ముగ్గురు కలిసి సంతోషంగా లేరు కదా, అందుకే పైనైనా సంతోషంగా ఉంటారు. నీకు చిన్ని ఎక్కడుందో చెప్పేసే, చిన్నిని బాలరాజుని ఒకేసారి మీ కావేరమ్మ దగ్గరికి పంపించేస్తాను అని దేవా అంటుంటే, రే నీచుడా, నీ పాపం పండే రోజు త్వరలోనే వస్తుందిరా. మా రాజన్న నిన్ను ఊరికే వదిలిపెట్టడు. మా కావేరమ్మని చంపినందుకు నిన్ను అంతకంతా పగ తీర్చుకుంటాడు అని అంటూ ఉంటే, ఏంట్రా ఏం వాగుతున్నావు? ఇప్పుడు చెప్తున్నాను విను. ఇంకో నెల రోజుల్లో మీ రాజన్నని వాడి కూతురు చిన్నిని ఇద్దరినీ పైకి పంపించబోతున్నాను. కావాలంటే చూస్తూ ఉండరా, ఏం చేసుకుంటావో చేసుకో. ఇప్పుడు బాలరాజు ఎక్కడున్నాడో ఎవ్వరికీ తెలీదు. వాణ్ణి నేను ఎప్పుడంటే అప్పుడు చంపేయగలను. కానీ వాణ్ణి వాడి కూతుర్ని కలిసి చంపడం కోసమే ఎదురు చూస్తున్నాను. దమ్ముంటే ఆపుకోరా అని దేవా హాఫ్ టికెట్తో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక హాఫ్ టికెట్ అయితే ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి ఈ దేవగాడు ఇలా మాట్లాడుతున్నాడు? వీడి మాటల్ని బట్టి చూస్తే రాజన్న వీడి దగ్గరే ఉన్నాడనిపిస్తుంది. అంటే చిన్ని దొరికిన తర్వాత రాజన్నని చిన్నిని చంపేయాలని చూస్తున్నాడా? రాజన్నని అడ్డం పెట్టుకొని చిన్ని ఎక్కడుందో తెలుసుకోవాలని చూస్తున్నాడా? లేదు, అలా జరగడానికి వీల్లేదు. ఎలాగైనా రాజన్నని వీడి దగ్గర నుండి కాపాడుకోవాలి. కానీ ఏం చేయాలి, ఎలా కాపాడుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉంటే హాఫ్ టికెట్కి ఒక ఆలోచన వస్తుంది. ఎస్, వెళ్ళి రాజన్న మిస్ అయ్యాడని స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం, వాళ్ళైనా మనకు సాయం చేస్తారేమో అని హాఫ్ టికెట్ బాలరాజు తప్పిపోయాడని కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. హాఫ్ టికెట్ అక్కడికి వెళ్ళగానే అక్కడ ఉన్న కానిస్టేబుల్ ఎస్ఐ హాఫ్ టికెట్తో మాట్లాడుతూ ఏం కావాలి అని అడుగుతారు. సార్, నేను కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను అని చెప్పగానే, అవునా, ఎవరి గురించి అని అడుగుతారు. పేరు బాలరాజు, ఒక నెల రోజుల నుండి కనిపించట్లేదు సార్, మీరే ఎలాగైనా మా అన్నని వెతికి తీసుకురావాలి అని చెప్పగానే ఇక ఎస్ఐ వింటూ ఉంటాడు. అక్కడే ఉన్న కానిస్టేబుల్ ఎస్ఐ చెవిలో మాట్లాడుతూ, సార్, ఆ బాలరాజు అంటే ఎవరో కాదు, home minister Deva sir kidnap చేశారు కదా, అతనే బాలరాజు అని చెప్పగానే అలాగా అని ఎస్ఐ అంటాడు. ఇక హాఫ్ టికెట్ చూస్తూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి, నేను మళ్ళీ వస్తాను అని ఎస్ఐ గారు బయటికి వెళ్ళి దేవాకి ఫోన్ చేస్తాడు. ఎస్ఐ నుండి ఫోన్ రాగానే దేవా ఫోన్ లిఫ్ట్ చేసి.
చెప్పండి ఎస్ఐ గారు, ఏంటి ఫోన్ చేశారు, ఏంటి విషయం అని అంటాడు. సార్, ఇందాకే ఒక హాఫ్ టికెట్ అనే వ్యక్తి ఇక్కడికి వచ్చి బాలరాజు మిస్ అయ్యాడని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు సార్ అని చెప్పగానే దేవా షాక్ అయిపోతాడు. ఏంటి ఈ హాఫ్ టికెట్ గాడు ఉన్నట్టుండి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాడు అంటే వాడికి నా మీద డౌట్ వచ్చి ఉంటుందా అని అనుకుని, చూడండి ఎస్ఐ గారు, వాడి దగ్గర మీరు ఎలాంటి కంప్లైంట్ ఫైల్ చేయొద్దు, వాడిని అక్కడి నుంచి పంపించేయండి అని చెప్పగానే అలాగే సార్ అని ఫోన్ కట్ చేసి ఇక ఎస్ఐ హాఫ్ టికెట్ దగ్గరికి వస్తాడు. ఇక హాఫ్ టికెట్, సార్ ఇప్పటికైనా కంప్లైంట్ తీసుకోండి అని అనగానే, చూడండి మీ దగ్గర ఎలాంటి కంప్లైంట్ తీసుకోవడానికి వీల్లేదు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పగానే, అదేంటి సార్ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినప్పుడు కంప్లైంట్ తీసుకోవాలి కదా, ఎందుకు పంపించేస్తున్నారు అని అనగానే, అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేకపోతే నీ మీద ఏదో ఒక కేస్ ఫైల్ చేసి లోపలేయమంటావా, నడు బయటికి అని చెప్పగానే హాఫ్ టికెట్ షాక్ అయిపోతాడు. నాకు తెలుసురా మీరు ఆ హోమ్ మినిస్టర్ దేవా దగ్గరి కుక్కలని, కానీ ఏదో ఒకరోజు మీ అందరి పని పట్టేవాడు వస్తాడు అని హాఫ్ టికెట్ అంటూ ఉంటే అక్కడే ఉన్న కానిస్టేబుల్ హాఫ్ టికెట్ని లాక్కెళ్ళి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు. ఇక హాఫ్ టికెట్ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. హాఫ్ టికెట్ అలా ఏడుస్తూ ఉంటే అప్పుడే అక్కడికి శంకరం కానిస్టేబుల్ వస్తాడు. శంకరం హాఫ్ టికెట్ దగ్గరికి వచ్చి, హాఫ్ టికెట్ ఏంటి హాఫ్ టికెట్, ఎందుకు వాళ్ళు నిన్ను అలా తోసేశారు, అయినా అందరూ ఎలా ఉన్నారు, బాలరాజు కావేరమ్మ చిన్ని అందరూ బాగున్నారు కదా అని అనగానే హాఫ్ టికెట్ ఏంటి బాబాయ్ బాగుండేది, రాజన్న ఎక్కడికి వెళ్ళాడో తెలీదు, చిన్ని ఎక్కడుందో తెలీదు, కావేరమ్మని ఆ దేవగాడు చంపేశాడు, ఇప్పుడు బాలరాజన్న కనిపించట్లేదని కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే వీళ్ళు నన్ను ఇలా బయటికి గెంటేశారన్నా అని చెప్పగానే ఇక శంకరం బాబాయ్ షాక్ అయిపోతాడు. నాకు తెలుసు హాఫ్ టికెట్, ఆ దేవానే కదా మన బాలరాజు మీద పగపట్టి ఏదో చేసి ఉంటాడు, అందుకే ఆ దేవా నీ దగ్గర కానిస్టే కంప్లైంట్ తీసుకోవద్దని చెప్పగానే వీళ్ళు నిన్ను బయటికి పంపించేశారు అని అనగానే, ఎలా బాబాయ్ ఇప్పుడు రాజన్న ఆ దేవ దగ్గర ఉన్నాడు అంటే ఏ క్షణంలోనైనా రాజన్నని చంపేస్తాడు, ఏం చేయాలో రాజన్నని ఎలా కాపాడుకోవాలో అర్థం కావట్లేదు బాబాయ్ అని హాఫ్ టికెట్ బాధపడుతూ ఉంటే అప్పుడు శంకరం బాబాయ్, హాఫ్ టికెట్ నువ్వు బాధపడకు, ప్రతి సమస్యకి ఏదో పరిష్కారం ఉంటుంది, ఈ పై సమస్యకి పరిష్కారం ఇక్కడ లేదు, వైజాగ్లో ఉంది అని చెప్పగానే హాఫ్ టికెట్ షాక్ అయిపోతాడు. ఏంటి బాబాయ్ ఏమంటున్నారు మీరు అని అనగానే, అవును హాఫ్ టికెట్, ఈ దేవాని కాదు వాడు అయ్యనైనా కూడా ఎదిరించే మగాడు ఒకడున్నాడు. వాడు కానీ ఈ కేసుని టేకప్ చేస్తే ఇక బాలరాజు ఎక్కడ ఉన్నా ఏ మూలనున్నా కూడా బయటికి వస్తాడు అని చెప్పగానే హాఫ్ టికెట్ చెప్పు బాబాయ్, ఎవరా మనిషి, నేను అతని దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొనైనా సరే ఈ కేసుని టేకప్ చేసేలా చేస్తాను, ఎవరా ఆఫీసర్ అని అడుగుతూ ఉంటే ఇంకెవరు హాఫ్ టికెట్, మనందరికీ తెలిసిన A.C.P విజయ్ సార్ అని చెప్పగానే హాఫ్ టికెట్ షాక్ అయిపోతాడు. ఏంటి బాబాయ్ A.C.P విజయ అని అంటే, అవును హాఫ్ టికెట్, ఆ రోజు మన కావేరి విషయంలో ఎంక్వైరీ కోసం వచ్చాడు కదా, అది ఆ ఆఫీసరే. అతనికి ఎవరన్నా లెక్కలేదు, డ్యూటీయే ప్రాణం, న్యాయం వైపు నిలబడతాడు. అవతటి అవతలి వ్యక్తి హోమ్ మినిస్టర్ కాదు, సీఎం అయినా పిఎం అయినా కూడా వాళ్ళకి తగ్గట్టుగా సమాధానం చెప్తాడు. ఇప్పుడు బాలరాజు విషయంలో న్యాయం జరగాలంటే A.C.P విజయ్ సార్ ఈ కేసుని టేకప్ చేయాలి. A.C.P విజయ్ సార్ కానీ ఒక్కసారి రంగంలోకి దిగితే ఇక అతన్ని ఎవ్వరూ ఆపలేరు అని చెప్పగానే హాఫ్ టికెట్ సంతోషపడుతూ ఉంటాడు. బాబాయ్ అయితే ఆ సార్ ఎక్కడున్నారో అతని అడ్రస్ చెప్పండి, నేను అక్కడికి వెళ్ళి ఆ సార్ కాళ్ళ మీద పడైనా సరే ఈ కేసుని సార్ టేకప్ చేసేలా చేస్తాను అని చెప్పగానే శంకరబాబాయ్ హాఫ్ టికెట్కి A.C.P విజయ్ అడ్రస్ని అయితే చెప్తాడు. ఇక హాఫ్ టికెట్ చాలా thanks బాబాయ్ అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరతాడు. ఎలాగైనా A.C.P విజయ్ సార్ని కలిసి విషయం మొత్తం చెప్పాలి. A.C.P విజయ్ సార్కి చిన్ని అంటే ప్రాణం, చిన్ని కోసమైనా బాలరాజ్ అంకుల్ కేసుని టేకప్ చేస్తాడు అని అనుకొని ఇక వైజాగ్కి బయలుదేరతాడు. A.C.P విజయ్ అడ్రస్ తెలుసుకొని అక్కడికి వెళ్తాడు. ఇక A.C.P విజయ్ తన ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటే హాఫ్ టికెట్ లోపలికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఉన్న కొంతమంది సెక్యూరిటీ హాఫ్ టికెట్ని ఆపుతూ, ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు అని అనగానే, నేను A.C.P విజయ్ సార్ని కలవాలండి, ఒక్కసారి కలవనివ్వండి అని అనగానే, చూడు ఇప్పుడు సార్ చాలా బిజీగా ఉన్నాడు, నువ్వు అక్కడికి వెళ్తే మమ్మల్ని తిడతారు, కాసేపు ఆగిరా అని అనగానే, అది కాదు సార్, అర్జెంటుగా సార్తో మాట్లాడాలి అని సెక్యూరిటీతో మాట్లాడుతూ ఉంటే బయట ఏవో మాటలు వినిపించి A.C.P విజయ్ బయటికి చూస్తాడు. అక్కడ హాఫ్ టికెట్ సెక్యూరిటీతో మాట్లాడడం చూసి, హాఫ్ టికెట్ని గుర్తుపడతాడు. ఇతను హాఫ్ టికెట్ కదా అని అనుకొని సెక్యూరిటీ అతన్ని లోపలికి పంపించండి అని చెప్తాడు. ఇక అది విని హాఫ్ టికెట్ చాలా సంతోషపడుతూ ఇక A.C.P విజయ్ దగ్గరికి వెళ్తాడు. లోపలికి వెళ్ళగానే విజయ్ హాఫ్ టికెట్ని గుర్తుపట్టి, హాఫ్ టికెట్ ఎలా ఉన్నావు, ఏంటి నువ్వు ఇక్కడ అని పలకరిస్తూ ఉంటే ఇక హాఫ్ టికెట్ కూడా చాలా సంతోషపడుతూ, నేను బాగానే ఉన్నాను A.C.P గారు, మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడడానికి వచ్చాను అని చెప్తాడు. ఇక A.C.P సరే హాఫ్ టికెట్ ఏంటో చెప్పు అన్నట్టు చిన్ని ఎలా ఉంది, తనిప్పుడు చాలా పెద్దదై ఉంటుంది, ఏం చదువుతుంది అని అడుగుతూ ఉంటే ఇక హాఫ్ టికెట్ చిన్ని ఎక్కడుందో తెలీదు సార్ అని చెప్తాడు. ఇక A.C.P ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి హాఫ్ టికెట్ చిన్ని ఎక్కడుందో తెలియకపోవడం ఏంటి అని అంటే అదంతా ఒక పెద్ద కథ సార్ అని ఇక జరిగిన విషయం మొత్తం కూడా ఏసీపీతో చెప్తూ ఉంటాడు. దేవా కావేరిని చంపేయడం, చిన్నిని కూడా చంపాలనుకోవడం, బాలరాజుని కిడ్నాప్ చేసి చిన్నిని బాలరాజుని ఒకేసారి చంపాలనుకుంటున్నాడని అన్ని విషయాలు A.C.P విజయ్కి హాఫ్ టికెట్ చెప్తూ ఉంటాడు. ఇక హాఫ్ టికెట్ చెప్పిన విషయాలు విని A.C.P ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి హాఫ్ టికెట్ ఇన్ని జరిగాయా అని అనగానే, అవును సార్, నేను రాజన్న కనిపించట్లేదని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే అక్కడున్న వాళ్ళు ఆ దేవాగాడికి అమ్ముడు పోయి నా దగ్గర కంప్లైంట్ తీసుకోకపోగా నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేశారు. నా మీద ఏదో ఒక కేసు నెట్టేసి నన్ను లోపల వేస్తానని బెదిరించాడు. మా రాజన్నని కాపాడుకోవడానికి వేరే దారి లేదు సార్, అందుకే ఆ దేవాకి ఎదురెళ్ళే మొగోడు మొనగాడు మీరే అని శంకరం బాబాయ్ చెప్పాడు. అందుకే ఇక్కడికి వచ్చాను. ఎలాగైనా మీరే ఈ కేసుని టేకప్ చేసి రాజన్నని కాపాడండి, రాజన్నని చిన్నిని కలిసి ఉండేలా చేయండి, ఆ తండ్రి కూతుర్లని కలపండి సార్ అని హాఫ్ టికెట్ విజయ్ని బ్రతిమలాడుతూ కాళ్ళ మీద పడుతూ ఉంటాడు. అది చూసి విజయ్ చాలా బాధపడుతూ, హాఫ్ టికెట్ ఏంటి ఏం చేస్తున్నావు, నువ్వు నాకు ఇంతలా చెప్పాలా? చిన్ని చాలా మంచమ్మాయి, చిన్ని జీవితం ఇలా అయ్యిందని అవుతుందని అనుకోలేదు. పాపం తన తండ్రికి దూరమై చిన్ని ఎంత బాధపడుతుందో. తల్లి ఎలాగో ఈ లోకంలో లేదు, కనీసం తండ్రి అయినా ఎక్కడున్నాడో తీసుకొచ్చి చిన్నికి అప్పగించాలి అని ఇక A.C.P అంటూ ఉంటే చాలా thanks sir అని అంటాడు. నువ్వు ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ రాసిచ్చిపో, నేను ఈ కేసుని టేకప్ చేస్తాను అని చెప్పి A.C.P చెప్పగానే ఇక హాఫ్ టికెట్ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక హాఫ్ టికెట్ దగ్గర బాలరాజు మిస్సింగ్ కేసునైతే టేకప్ చేస్తాడు A.C.P విజయ్. ఇక వెంటనే రంగంలోకి దిగుతాడు. మరో పక్క దేవ, నాగవల్లి, వసంత ఇంట్లో అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. పార్టీ గురించి, ఎలక్షన్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే A.C.P విజయ్ అక్కడికి ఎంట్రీ ఇస్తాడు. ఇక A.C.P విజయ్ ఇంట్లోకి రాగానే దేవా, నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక దేవా, ఇదేంటి ఇతను A.C.P విజయ్ కదా, మళ్ళీ ఎందుకొచ్చాడు అని టెన్షన్ పడుతూ ఉంటే నాగవల్లి కూడా ఇదేంటి ఈ A.C.P విజయ్ మళ్ళీ ఇక్కడికొచ్చాడేంటి అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఏసీపీని చూసి దేవా ఏం తెలియనట్టే, రండి A.C.P గారు రండి, మీరు ఇలా వచ్చారేంటి అని అడగగానే, ఏంటి సార్ నన్ను చూసి టెన్షన్ పడుతున్నారా లేకపోతే ఆనందపడుతున్నారా అని అంటాడు. చచా, టెన్షన్ దేనికి A.C.P గారు, చాలా రోజుల తర్వాత చూసాం కదా, అందుకే షాక్లో ఉన్నాము, అయినా మీరేంటి ఇక్కడ అని అనగానే, నేను వైజాగ్ నుండి మళ్ళీ రాజమండ్రికి ట్రాన్స్ఫర్ అయ్యాను సార్ అని చెప్పగానే దేవా నాగవల్లి షాక్ అయిపోతాడు. ఒక్కసారి మిమ్మల్ని కలిసి వెళ్ళడానికి వచ్చాను. నేను వైజాగ్కి వెళ్ళాక మీలో చాలా మార్పులు వచ్చాయి. ఈ స్టేట్కే హోమ్ మినిస్టర్ అంటే మామూలు మాటలా అని అనగానే ఇక దేవా నాగవల్లి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక దేవా, చెప్పండి A.C.P గారు, మీరేదో స్పెషల్ కేసు మీద ఇక్కడికి వచ్చానని చెప్పారు కదా, ఏంటా కేస్ అని అనగానే, అదే సార్ మీ ఫ్రెండ్ బాలరాజు ఉన్నాడు కదా, ఆ బాలరాజ్ మిస్సింగ్ విషయమై నన్ను ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించారు. కాదు కాదు, నేనే బాలరాజు విషయం తేల్చడం కోసం ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకొని వచ్చాను అని చెప్పగానే ఇక దేవా నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక దేవా, ఇదేంటి బాలరాజు గురించి ఈ ఏసీపీకి ఎలా తెలిసింది అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక A.C.P విజయ్, అదేంటి సార్ మీకు అలా చెమటలు పడుతున్నాయేంటి? నేనొచ్చింది మీ ఫ్రెండ్ ఎక్కడున్నాడో వెతికి పట్టుకోవడం కోసమే కదా. అయినా ఏంటి సార్ మీరు మీరు ఈ స్టేట్కి హోమ్ మినిస్టర్ అయ్యుండి మీ క్లోజ్ ఫ్రెండ్ అయినా బాలరాజు కనిపించట్లేదు అంటే ఇప్పటిదాకా ఎలా చూస్తూ ఊరుకున్నారు అని చెప్పగానే ఇక దేవా, అదేం లేదు A.C.P గారు, నేను కూడా బాలరాజు కోసం వెతికిస్తున్నాను. ఈ పార్టీ ఎలక్షన్లలో పడి కాస్త నెగ్లెక్ట్ చేశాను. తొందరలోనే బాలరాజు ఎక్కడున్నాడో తెలుసుకుంటాము అని చెప్పగానే, మీకు ఆ శ్రమ అవసరం లేదు దేవాగారు, మీరు మీ ఎలక్షన్లో పని చూసుకోండి, నేను బాలరాజు పని చూసుకుంటాను. బాలరాజు ఎక్కడున్నా ఏ కలువులో ఉన్నా కూడా వెతికి పట్టుకుంటాను. అంతేకాదు బాలరాజుని ఎవరు కిడ్నాప్ చేశారో, కావేరిని ఎవరు చంపారో అన్ని విషయాలు బయటికి వస్తాయి. నేరస్తులకి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. శిక్ష పడ్డాకే ఈ A.C.P విజయ్ ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు అని చెప్పగానే దేవా నాగవల్లి షాక్ అయిపోతారు. ఇక A.C.P విజయ్, సరే దేవగారు, సరే నాగవల్లి గారు, నేను మళ్ళీ కలుస్తాను, మీరు రెడీగా ఉండండి అని చెప్పి A.C.P విజయ్ డబల్ మీనింగ్లో మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విజయ్ మాటలు విని దేవా నాగవల్లి కంగారు పడుతూ ఉంటాడు. A.C.P విజయ్ వెళ్ళిపోయిన తర్వాత నాగవల్లి, ఏంటి బావా మీ A.C.P మళ్ళీ ఎందుకొచ్చాడు? వచ్చినోడు వాడి పని వాడు చూసుకోక బాలరాజు గురించి మాట్లాడుతున్నాడేంటి అని అనగానే, ఇంకా నీకు అర్థం కాలేదా నాగవల్లి, ఈ A.C.P విజయ్ని కావాలనే ఎవరో ఇక్కడికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ A.C.P విజయ్ బాలరాజు గురించి, కావేరి మర్డర్ గురించి తెలుసుకోవడానికే వచ్చాడు అని అనగానే, ఇప్పుడు ఏం చేద్దాం బావా, అసలే ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి, ఈ టైంలో మనమే కావేరిని చంపించామని బాలరాజుని కిడ్నాప్ చేయించామని తెలిస్తే మన పరిస్థితి ఏంటి, పార్టీ వాళ్ళు మనల్ని బయటికి గెంటేస్తారు అని చెప్పగానే, లేదు నాగవల్లి, విషయం అంతవరకు రాకముందే ఆ చిన్ని ఎక్కడుందో వెతికి పట్టుకొని ఆ బాలరాజుని చిన్నిని చంపేస్తే మన పని తీరుతుంది, తర్వాత ఈ A.C.P ఏం చేయలేడు అని చెప్పి అంటూ ఉంటే ఇక నాగవల్లి, ఏదో ఒక్కటి చేయి బావా, అసలే ఈ A.C.P విజయ్ మామూలుడు కాదు, వాడు టేకప్ చేసిన ఏ కేసుని కూడా వదిలిపెట్టడు అని చెప్పగానే ఇక దేవా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.